అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి రేపు 12వ తారీఖు నిరవధిక సమ్మెను వాళ్ళు పిలిపివ్వటం జరిగింది. ఏదైతే వారికి ప్రభుత్వం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు, వారి యొక్క హామీలు నెరవేర్చాలి, మా యొక్క డిమాండ్స్ ఇవని చెప్పేసి వారు ప్రభుత్వానికి సవాల్ చేస్తూ నిరవధిక సమ్మెకు రేపు 12వ తారీఖు నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి సమ్మెకి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగం TNATU Telugunadu anganwadi trade union తప్పకుండా వాళ్ళకి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాము. ఏదైతే మీ న్యాయబద్ధమైనటువంటి కోరికల కోసం మీరు రేపు సమ్మెకి పిలుపు ఇస్తా ఉన్నారో తప్పకుండా మా యూనియన్ కూడా మీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల కాలంలో, 4.5 సంవత్సరాల కాలంలో అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానటువంటి చేసింది శూన్యం. అధికారంలోకి వచ్చే ముందు పాదయాత్రలో చాలా గొప్పగా, అమ్మా మీకు జీతాలు పెంచుతానమ్మా, తప్పకుండా స్కూల్స్లో మౌలిక సదుపాయాలు పెంపొందిస్తాను, telangana కన్నా ఎక్కువ జీతాలు ఇస్తాను, తప్పకుండా నన్ను ఆశీర్వదించి నాకు ఓటేయండి అమ్మా అని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకున్నటువంటి ఈ మోసపూరిత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 4.5 సంవత్సరాల కాలంలో ఆయన పరిపాలనలో అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి చేసింది ఏమీ లేదు. 2014 chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి 4,200 ఉన్నటువంటి జీతాన్ని 10,500 చేసింది తెలుగుదేశం పార్టీ chandrababunaidu గారు. ఏదైతే హెల్పర్ శాలరీ 2,000 ఉన్నటువంటి శాలరీని ఎన్నికల నాటికి 6,000 రూపాయలు చేసింది chandrababunaidu గారు. ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చి ఈ 4.5 సంవత్సరాల కాలంలో పెంచినటువంటి శాలరీ ఏంటి? అలాగే గత ప్రభుత్వంలో chandrababunaidu గారు ఏదైతే సంక్షేమ పథకాలు అనేవి కూడా వారికి అన్నిట్లో అర్హులుగా ఉండటం జరిగింది. ఈ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంగన్వాడీస్కి హెల్త్ కార్డ్స్ లేవు, అలాగే వీళ్ళు సంక్షేమ పథకాలకి అనర్హులు అని చెప్పేసి సంక్షేమ పథకాలు ఏవి కూడా వీళ్ళకి రానటువంటి పరిస్థితి. అలాగే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పేరుతో ఏదైతే ఈ గవర్నమెంట్ రకరకాల మెనూస్తో మేము పిల్లలకి మంచి పౌష్టికాహారం ఇస్తాం, గర్భిణీలకి మంచి పౌష్టికాహారం ఇస్తామని చెప్పి వీళ్ళ చేత పెట్టుబడి పెట్టించి తెప్పించి ఇంతవరకు కూడా ఆ బిల్స్ చెల్లించినటువంటి పరిస్థితి లేదు.
ఒకటే ఈ ముఖ్యమంత్రి గారిని కానీ మంత్రి గారిని కానీ మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ తరపున ఒకటే అడుగుతా ఉన్నాం. గత 4 రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, తుఫాను వచ్చి బీభత్సం అయిపోయి రైతన్నలు కానివ్వండి, ఎన్నో అంగన్వాడీ సెంటర్స్ అన్నీ కూడా నీట మునిగిపోయి పిల్లలు కానివ్వండి, రైతులు కానివ్వండి, అందరూ హలో లక్షణ అంటే రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి గారికి కానీ అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారికి కానీ ఎక్కడా కూడా వాళ్ళని కనపడట్లేదు అని ప్రకటనిస్తే బాగుంటుంది అని చెప్పేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ అనుకునే పరిస్థితి. ఒక అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి టీచర్ని అడిగాం మేము, అమ్మ మీకు ఇన్ని సమస్యలు ఉన్నారు కదా, మరి మీ కన్సర్న్ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారా అని. ఆ టీచర్ చెప్పిన ఆన్సర్ చూస్తే మాకే చాలా బాధేసింది. మేడం మాకు మా శాఖ మంత్రి గారు ఎవరో కూడా మాకు తెలియనటువంటి పరిస్థితి అని. అంటే ఎటువంటి దుస్థితిలో ఈ యొక్క డిపార్ట్మెంట్ ఉంది. మంత్రి గారు కనీసం స్కూళ్ళకి వెళ్ళడం కానివ్వండి, వాళ్ళు రావాల్సినటువంటి డిమాండ్స్ కోసం చేస్తున్నటువంటి ధర్నాలు చేస్తుంటే, వాళ్ళు రోడ్ల మీదకి వస్తుంటే ఏ రోజు కనీసం వాళ్ళతో మాట్లాడటం కానివ్వండి, ఇవేమీ చేయకపోగా చక్కగా అవి ఎక్కడుందో తెలియదు, యథా రాజా తదా ప్రజ అన్నట్టు ముఖ్యమంత్రి గారు పవర్ రానే వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, లక్షల కోట్లు దోచుకుంటూ ఆయన తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటికి రాకుండా చక్కగా పబ్జీ గేమ్ ఆడుకుంటూ ఎప్పుడో విజిటర్గా బయటకు వచ్చి పరదాల చాటున బయటకు వచ్చి వెళ్తూ ఉంటారు. అదే బాటలో మంత్రులు కూడా కనీసం అమ్మ అక్కడ ఎంతోమంది చిన్నారులు కానివ్వండి, బాలింతలు కానివ్వండి, గర్భిణీలు కానివ్వండి, ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎన్నో రకాలుగా వైసీపీ నాయకులు కానివ్వండి ఎంతో మంది అంగన్వాడీ టీచర్స్ని వేధించారు. అలాగే ఒంగోలులో ఏం సంఘటన జరిగింది, ఒక ఆవిడ్ని చంపేసి కొండేపి కాన్స్టిట్యున్సీలో చంపేసినటువంటి పరిస్థితి, హనుమాయమ్మ అనే ఆవిడ్ని. కనీసం ఎటువంటి సంఘటనలు జరిగినా ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కనీసం స్పందించరు. అసలు.